బజరంగ్ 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 దల్ దల్ జై శ్రీరామ్ శ్రీరామ్ శ్రీరామ్. బజరంగ్ బజరంగ్ బజరంగ్.
प्रौढ प्रताप पुरंदर क्षत्रिय कुलावतंस सिंहासनाधीश्वर महाराजाधिराज राजा शिव छत्रपती की
విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఇచ్చల్కరంజి.
గారి సంకల్పంతో వేణుగోపాలరావు గారికి అప్పగించడమైనది. వేణుగోపాలరావు గారు సార్ నాకు తెలిపినాడు. నేను మా మా స్నేహితులను, బంధు మిత్రులను అందరినీ కలుపుకొని కేవలం నెల రోజుల లోపలే ఈ కార్యక్రమం అంతా చేసి మాకు చేతనైనంత చేసినాము. దాతల సహకారంతో ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి సంకల్పించినాము. ధన వస్తు రూపకంగా కానీ ఎవరైనా ఇవ్వదలిచిన వారు ఇవ్వవచ్చును. ఇక్కడ వచ్చేసి మీరు ఎవరైనా ఇవ్వదలిచిన వారు ఇచ్చి రసీదు పొందవలసిందిగా కోరుకుంటున్నాము. మరియు ఈ మాలాధారణలకు డైలీ భిక్ష అరేంజ్ చేసినాము. రోజుకు మూడు వేల రూపాయలు పెట్టినాము. మీరు ఎవరైనా ఇవ్వదలిచిన వారు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాము. ఇట్లు ఆలయ అభివృద్ధి కమిటీ, విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
కెమెరా వీడియో
సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఒక ఈ శ్రావణ మాసంలో ఈ పురాతనమైన ఆంజనేయ స్వామి దేవస్థానానికి కార్తీక మాసం శ్రావణ మాసంలో స్టార్ట్ చేసినాం.
శ్రావణ మాసం కాదు, కార్తీక మాసం. ఆహా,
మొదలు పెట్టిన కాడి నుంచి చెప్తున్నాను.
ఓకే, సరే.
జై శ్రీరామ్. ఇక్కడ వేణుగోపాల స్వామి గారు వచ్చేసి ఇక్కడ పురాతనమైన దేవాలయం ఉంది. ఇక్కడ పూజలు నిర్వహించాల్సి వస్తుంది.
హలో, చెప్పండి.
భక్తులు కూడా బాగా వచ్చి ఆ భక్తి శ్రద్ధలతో మన పూజలు నిర్వహిస్తే మన కోరికలు నెరవేరుతాయనే ఉద్దేశంతో శ్రావణ మాసానికి ఒక పదిహేను రోజుల ముందర మనం డిస్కషన్ చేసుకోవడం జరిగింది.
అవునండి, బాగున్నారా? ఇక్కడ సాలగ్రామ ఆంజనేయ స్వామి దగ్గర ఉన్న టెంపుల్లో ఉన్నాను. ముందు గుదూరు వచ్చి తిరగాలి.
అందులో భాగంగా వేణుగోపాల స్వామి దీనికి బాగా పునాది వేయడము, అంటే పూజలు నిర్వహించడానికి రవీంద్ర సారు, శ్రీనివాస సారు, రవీంద్ర సారు నాలుగు నెలలు ఐదు నెలల ముందర ఈ సార్.
మళ్ళీ కాల్ చేస్తాను నేను. అవును.
प्रौढ प्रताप पुरंदर क्षत्रिय कुलावतंस सिंहासनाधीश्वर महाराजाधिराज राजा शिव छत्रपती की जगदंब।
విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఇచ్చల్కరంజి. జై శ్రీరామ్.
పనులు జరుగుతాయని అర్థం. అక్కడ అన్ని మన చేతుల్లో ఉన్నాయి. కుమార్ గారు ఒక్కసారి మీరందరూ వీళ్ళకి తెలియదు కదా, కుమార్ గానే అంట. ఎవరైనా కుమార్ గారు ఇదిగో ఈ రెండు మూడు రకాల కలర్లతో ఉండే బట్టలు వేసుకోండి అని చెప్తా, వస్తాడు ఈయన. ఆయన పేరు తెలియదు నాకు, సుధాకర్ అని చెప్తా, మీరు చూస్తారు ఒకసారి. పెద్ద ఆయన టంగుటూరి ప్రకాశం
గొడుగు కాదు నీ కెమెరా, డ్రోన్ కెమెరా. పెట్టాలా? పోయిందా? పడుతున్నాయి. నువ్వు రా, ఫోటోలో పడినట్టు నువ్వు కూడా వీడియో తీసినావు అంతా.
అందుకేనమ్మా మొహమాటం లేకుండా చెబుతున్నా, గుళ్ళోకి వెడితే గోత్రనామాల గురించి ఇబ్బంది పెట్టకండి అర్చకుల్ని. గోత్రనామాలు చెప్పడం సంప్రదాయం కాదు, అది ఎందుకు వచ్చిందో తెలియదు. గోత్రనామాలు చెప్పడం సంప్రదాయం కాదు. పైగా ఒక్క యజమాని పేరు చెప్తే చాలు, ఏదో నరసింహరావు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య సబాంధవస్య అంటే చాలండి. ఈ మధ్య అలా కాదండి, మా ఆవిడ పేరు చెప్పండి, ఆవిడ కోపం వస్తుంది, అందుకని దాంతో ఆగదండి. అబ్బాయిల పేర్లు చెప్పండి, అబ్బాయి పేరు చెప్పగానే పక్కనే కోడ, మరి నా పేరు కోడల పేరు చెప్పండి, మనవాళ్ళ పేర్లు చెప్పండి, చచ్చిపోతాడు ఈ అర్చక స్వామి ఎంతమంది పేర్లు చెప్పలేక. ఏమైనా జనాభా లిస్టా, ఓటర్ లిస్టా? మన అజ్ఞానంగానే దేవుడికి తెలియదండి. మనం వచ్చినట్టుగా నీ గోత్రం చెప్పి ప్రవర చెప్పి ఆధార్ కార్డు చూపిస్తే ఓకే అటెండెన్స్ చేసుకున్నాను అంటాడా దేవుడు అంటే? అదే మనం ఎవరమో మన గోత్రం ఏమిటో మనం ఏమిటో ఆయనకి తెలియదండి. మనం ఎందుకు చెప్పమంటాం తెలుసు? అహంకారం అమ్మ లోపల. నేను వచ్చినట్టు నేను చెప్పాలి, నాకు తెలియాలి, నేను వచ్చినట్టుగా అక్కడ తెలియాలి, మా ఆయన పేరు సరిపోదు, నా పేరు కూడా చెప్పాలి. ఆడాళ్ళకి మొహమాటం లేకుండా చెబుతున్నానమ్మా, ధర్మపత్ని సమేతస్య అనే అనాలి, పేరు చెప్పకూడదు. ఎందుకోసం అంటే మొహమాటం ఎలా, పేరు చెప్పితే ఆ ఫలితం ఆ పేరున్న ఆవిడికి చెందుతుంది. చెప్పకుండా ధర్మపత్ని అంటే ఖచ్చితంగా భార్యకే చెందుతుంది. మగాళ్ళ బుద్ధులు తిననైనవి కావు. రకరకాల వ్యక్తులతో గుళ్ళోకి వెళ్ళిపోయి ఆవిడ పేరు చెబితే ఈ ఫలితం ఆవిడకి వెళ్ళిపోయిందమ్మా.
చెప్పనివ్వకూడదు. ధర్మపత్ని సమేతస్య అని ఉంటే ఖచ్చితంగా ఆవిడ ఇంటి దగ్గర ఉన్నా సరే ఈ పెద్ద మనిషి దేవాలయంలో ఆవిడని మోసం చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఆవిడకి న్యాయం జరుగుతుంది. ఈవిడ మర్నాడు చెప్పించుకోవడం ఖాయం. దేవుడు దయ అలా ఉంటుంది. ధర్మం ధర్మమే, అధర్మం అధర్మమే. ఖచ్చితంగా దేవుడు అన్నది ధర్మాన్ని కాపాడడానికి కానీ మన అక్రమాలన్నీ సక్రమం చేయడానికి కాదు. అక్కడ దేవుడు ధర్మం వైపు ఉంటాడు. దేవుడు స్తోత్రప్రియుడు కాదు, దేవుడు పూజాప్రియుడు కాదు. ఎవరితో ఏ వేదిక మీదకైనా చర్చించడానికి సిద్ధం. దేవుడు పూజాప్రియుడు కాదు, దేవుడు స్తోత్రప్రియుడు కాదు, దేవుడు ధర్మప్రియుడు. దేవుడు ధర్మప్రియుడు. ధర్మంగా ఉంటేనే దైవ కటాక్షం కలుగుతుంది. ఖచ్చితంగా మనం ధర్మంగా జీవితంలో ఉండాల్సిందే. తప్పుడు పథకాలు చెప్పి తప్పుడు ప్రచారాలు చేసి దేవుణ్ణి పక్కదారి పట్టించకుండా దయచేసి చేదస్తాలతోటి అజ్ఞానాలతోటి మనం వంకర పనులు చేస్తున్నంతకాలం దేవుడు దయ ఉండదు. ప్రతి రూపాయి మనం ఎలా సంపాదిస్తున్నామో ఆలోచించుకుని తీరవలసిందే. లక్ష్మీదేవి పాలసముద్రంలో పుట్టిందండి. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం. పాలసముద్రంలో అమ్మవారు పుట్టబెట్టండి, ఆలోచన చేయండి. హిందూ సంప్రదాయం ఎంత ఉన్నతమైందో అర్థమవుతుంది.
దేవాలయం ఉంది, ఇక్కడ పూజలు నిర్వహించాల్సి వస్తుంది.
హలో, చెప్పండి.
భక్తులు కూడా బాగా వచ్చి ఆ భక్తి శ్రద్ధలతో మన పూజలు నిర్వహిస్తే మన కోరికలు నెరవేరుతాయనే ఉద్దేశంతో శ్రావణ మాసానికి ఒక పదిహేను రోజుల ముందర మనం డిస్కషన్ చేసుకోవడం జరిగింది.
అవునండి, బాగున్నారా? ఇక్కడ సాలగ్రామ ఆంజనేయ స్వామి దగ్గర ఉన్న టెంపుల్లో ఉన్నాను. ముందు గుదూరు వచ్చి తిరగాల.
అందులో భాగంగా వేణుగోపాల స్వామి దీనికి బాగా పునాది వేయడము, అంటే పూజలు నిర్వహించడానికి రవీంద్ర సారు, ఈ శ్రీనివాస సారు, రవీంద్ర సారు నాలుగు నెలలు ఐదు నెలల ముందర ఈ సారు సంకల్పంతో ఆ పని నెరవేరుతున్నందుకు చాలా సంతోషిస్తున్నాము.
ఆ, ఆ, ఆ. మళ్ళా కాల్ చేస్తానే. అవును. ఉమ్. ఆ, ఆ.
ఇంత రెస్పాన్సిబిలిటీ అంటే ఈ దైవానికి ఉన్న శక్తి ఎంతో మీకు గుర్తించి భక్తాదులు మేము ఆ శ్రావణ మాసంలో ఇంత తక్కువ టైంలో మొదలు పెడితే మనం చేయగలుగుతామా లేదా అనే ఆ అనుమానంలో ఉంటిమి.
ఆ, అదంతే, ఇంక అట్లే ఉంటుంది ఇంకా. ఆ, ఆ. నాకు చేసిన ఉపయోగం లేదు. ఆహా, నాకు చేసిన ఉపయోగం లేదు.
ఒక రెండు మూడు రోజుల ముందరే శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేటప్పుడే ఈ పబ్లిక్ లో మనం చెప్పడం వల్ల అందరూ పూజలకు సహకరించి దాతలు ముందుకొచ్చి బాగా వాళ్ళు మాకు సహ సహకారాలు అందించినందుకు వాళ్ళ కృతజ్ఞతలు, ధన్యవాదములు.
ఏంటంటే వాళ్ళు ఇంక చేసినామంటే మనం మాట్లాడేకి లేదు. ఇంకా వాళ్ళు ఎప్పుడెప్పుడు తప్పించుకుందామా అని చూస్తుంటారు. ఆ, చేసినామంటే ఒక మాటతో అయిపోతుంది. చేసినామంటే పలానా దాంట్లో చేసినామనేది పర్టికులర్ చెప్తే అయిపోతుంది.
శ్రావణ మాసంలో అత్యంత వైభవంగా పూజలు నిర్వహించినాము.
నువ్వు అడగాల ఆ మాట.
ఆ తర్వాత కార్తీక మాసంలో కూడా పూజలు జరుగుతున్నాయి.
ఆ, అదే కదా, అదే కదా.
ఈ కార్తీక మాసంలో కూడా భక్తాదులకు నలభై ఒక్క రోజులు ప్రతిరోజు భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ, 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 ఉంటుంది, ఎందుకు ఉండదు. ఎవరు వచ్చినారు?
భక్తాదులు బాగా వస్తున్నారు, చాలా సంతోషమైంది. మా అభివృద్ధి కమిటీకి ప్రతి ఒక్కరు కూడా దాతలు, భక్తాదులు అందరూ సహకరించి వారి సహ సహకారాలు దేవస్థానానికి అందించినందుకు వాళ్ళకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా మీకు ఏదైనా సంకల్పించి దేవస్థాన అభివృద్ధికి గాను మీరు ఏదైనా ఇవ్వదలుచుకుంటే మీ మనస్ఫూర్తిగా మేము ఎవరిని అడగదలుచుకోలేదు.
హలో హలో, ఎవరు వచ్చినారు? హలో,
మీరు కళ్ళారా చూస్తున్నారు. ఈ దేవస్థానానికి ఏదైతే అవసరం అనిపిస్తుందో మీ నోటి నుంచి మీ ఇష్టపేరు మీ ఇష్టంగా ఏదైతే ఇవ్వాలనుకున్నా మీరు ఇవ్వచ్చు. మేమైతే ఎవరిని మేము అడగదలుచుకోలేదు, ఉన్న విషయం అదే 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 ఓకే, thank you Swamy, thank you.
అదే కరెక్ట్.
ఓరే ఓకే ఓకే సరే సరే. ఇంకొకటి సరే సరే ఈ అందులో భాగంగా ఈ ఆదిత్య శర్మ గారు మనకు పరిచయమైనారు. ఈ అభివృద్ధి కమిటీ తరఫున ఒకసారి శ్రావణమాసంలో దర్శించినాడు. ఆ దర్శించిన సమయంలో ఒకసారి సభను ఏర్పాటు చేసి ఆ ఆంజనేయ స్వామి గురించి ప్రాముఖ్యత గొప్పతనం గురించి నేను మీ తాడిపత్రి పట్టణంలో వివరిస్తానని చెప్పినాడు. అందులో భాగంగా నాలుగు రోజుల కిందట ఈ కార్యక్రమము వాసవి క్లబ్ తరఫున వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో ఈ వనభోజన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కాబట్టి అందులో భాగంగా ఇక్కడ ఒక ఏదైనా ఒక సభ ఏర్పాటు చేసి స్వామి గురించి ప్రాముఖ్యత గురించి చెప్పదలచి బాగుంటుందనే ఉద్దేశంతో నేను అతనితో ఫోన్ చేసి మాట్లాడినాను. అతని బిజీ షెడ్యూల్ అయినా సహకరించి మనకు ఈ తాడిపత్రి పట్టణానికి భక్తాదులకు పరిచయమైనందుకు ఎంతో సంతోషిస్తున్నాను.
ఆటోనా?
ఈ అభివృద్ధి తరఫున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతతో ముగిస్తున్నాను.
ఏమో మరి.
జై శ్రీరామ్. రవీంద్ర సార్ గారు రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. మెయిన్ సంకల్పం ఈ గుడి అభివృద్ధి కావడానికి మెయిన్ సార్ సంకల్పమే ఇది. సార్ కష్టం దాదాపు మూడు నెలలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ అనే సంస్థ ఆధ్వర్యంలో ఇక్కడికి అనేకసార్లు రావడం, ఈ దేవాలయ పరిస్థితి చూసి ఒకప్పుడు ఎంతో మహిమాన్వితమైనటువంటి ఈ దేవస్థానం పూజలు జరుగుతున్నాయి. కేవలము శ్రీనివాస సార్ మాత్రమే పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అందరూ వస్తే బాగుంటుంది కదా, అందరూ వచ్చి ఇంతకుముందు వచ్చేవాళ్ళు, మీరందరూ నలభై యాభై ఏళ్ళ ముందు అందరూ మీరు చాలామంది వచ్చింటారు, నడుచుకుంటూ ఇక్కడికి వచ్చింటారు. బట్ మరలా మరలా అందరినీ ఇక్కడికి రాణించాలంటే ఏం చేయాలా అని అనుకున్నాము.
కెమెరా
స్వామి సంకల్పం చేశారు.
అదే
పది మందికి చెప్తే అందరూ అభివృద్ధి చేయడానికి ముందుకు వచ్చారు.
అది డ్రోన్ కెమెరా.
అందువల్ల ఈ కార్యక్రమము చాలా దిగ్విజయంగా జరుగుతుంది. సరే, అయితే మీరందరూ కూడా చేయాల్సింది ఏంటంటే స్వామి చాలా విషయాలు చెప్పారు. వైదిక ధర్మం, సనాతన ధర్మం
బ్రిడ్జి ఎండింగ్లో ఉంచింది చెప్పు. బ్రిడ్జి ఎండ్
ఈనాడు ప్రపంచంలో వైదిక ధర్మం, సనాతన ధర్మం ఉండేది ఒక దేశం.
సాలగ్రామం అని రాసి ఉంటాడు.
ఆ దేశం పేరు భారతదేశం. ఇంకెక్కడా లేదు. ఈ దేశంలో సనాతన ధర్మం పాటించే వాళ్ళందరూ కూడా సామూహికంగా, శక్తియుతంగా, మేధోశక్తిగా పాటుగా చైతన్య శక్తి పరంగా
కెమెరా, డ్రోను కెమెరా తీసినారా? ఇప్పుడు తీస్తానాము.
లేకపోతే చాలా ఇబ్బందులు వచ్చాయి.
లైవ్ వస్తుంది.
కాబట్టి మనం మన ఇంట్లో
లైవ్ వస్తే కనపడతావు.
మన పిల్లలను ఆ విధంగా తయారు చేయాలి.
చాలా వస్తుందా?
చిన్నప్పటి నుంచి పిల్లలు ఇరవై సంవత్సరాల నుంచి అఖండలో వెలుగుతోంది. ఇరవై ఐదు సంవత్సరాలు ఎవరి దగ్గర పోలే, నేను ఒక్కడే. ఆయన టీచర్, ఎక్కడో కదిరి దగ్గర పనిచేస్తుంటే అక్కడ పోయేంత లోపలనే దీపం వెలిగించి పోయేవాడు, మళ్ళా వచ్చిన తర్వాత దీపం వెలిగించేవాడు. ఆ విధంగా స్వామి ఇక్కడ ఉన్నాడు అని ప్రతి తెలిసేటట్టు చేశారు. నేను కొన్ని విషయాలు తెలియజేస్తుందో విజ్ఞప్తి చేస్తున్నాను.
విహెచ్పి విహెచ్పి విశ్వ హిందూ పరిషత్.
బాగా జరిగింది.
మళ్ళీ వేస్తాను, అడబెట్టు.
దేవలము రావడానికి కారణమైంది. ఇంతమంది దేవుని కృపకు పాత్రులు కావడం జరిగింది. వీళ్ళు ఎంత కష్టపడినారు అని చెప్పంటే I'm the witness. Okay, అందరికీ మంచి జరగాలి. ఆ సుబ్బు నేను ఇది ఈయన ఎట్లుంటే నేను దేవలంలోకి ఎవరిని పంపాను. నేను అది నాది అనుష్ఠానం ప్లేస్ కాబట్టి ఒకనొకప్పుడు నేను ఎక్కడికైనా పోయినప్పుడు మా సుబ్బు వచ్చేసేసి దేవుని ఇచ్చేవాడు. ఇప్పుడు కూడా నేను లోపలికి ఎవరిని
బజరంగ్ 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 దల్ దల్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ అనే సంస్థ ఆధ్వర్యంలో ఇక్కడికి అనేకసార్లు రావడం, ఈ దేవాలయ పరిస్థితి చూసి ఒకప్పుడు ఎంతో మహిమాన్వితమైనటువంటి ఈ దేవ
లక్ష్మీదేవి పాల సముద్రంలో పుట్టడం ఏమిటండి? సముద్రంలోంచి మనుషులు దేవతలు పుడతారా? పాల సముద్రం స్వచ్ఛత, పాలంటే స్వచ్ఛత, ఆర్ద్రత. లక్ష్మీదేవి పాల సముద్రంలో పుట్టింది అంటే మనం సంపాదించే ప్రతి రూపాయి పాల సముద్రంలో పుట్టాలమ్మా, పాపాల సముద్రంలో పుట్టకూడదు. దాని అర్థం అది. మనం ఆలోచన చెయ్యం, ఎంత అజ్ఞానంతో ఆలోచిస్తామంటే లక్ష్మీదేవి పాల సముద్రంలో పుట్టిందట, ఆవిడకి పాలంటే ఇష్టం, వెంటనే సహస్రఘట క్షీరాభిషేకం.
ఆ పాలు పట్టుకెళ్ళి సాంఘిక సంక్షేమ హాస్టల్లో పేద పిల్లలు ఉన్నారమ్మా, సరైన సౌకర్యాలు లేవు, పాలు అందట్లేదు, దయచేసి వాళ్ళకి అందజేయండి ఆ పాలు. లక్ష్మీదేవి పేరు మీద ఎన్ని వ్యవస్థలు బాగుపడతాయో. ఊరికే దేవాలయాల్లో పట్టుకొచ్చి పాలు పోసి, నెయ్యి పోసి, తేనె పోసి అభిషేకాలు చేసి మనకేదో కోరికలు తీరతాయనుకునే కంటే సాంఘిక సంక్షేమ హాస్టల్స్ ఉన్నాయమ్మా, బలహీన వర్గాల పిల్లలు ఉన్నారు, వాళ్ళకి పాలు లేవు, నీళ్లు లేవు, బట్టలు లేవు, ఏమీ లేవు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకున్నా అక్కడ ఉండే ఇబ్బందులు అక్కడ ఉన్నాయి ఖచ్చితంగా. ధనవంతులైన వాళ్ళు, జమీందారులైన వాళ్ళు, దాతృత్వం ఉన్నవాళ్ళు దేవుడి పేరు మీద ఆ సంస్థలను పోషిస్తే అదంతా పుణ్యం కాదండి. దరిద్ర నారాయణ సేవ అంటారు. పేదవాడిని మించినటువంటి దేవుడు ఎవడైనా ఉంటాడా? అవసరాన్ని మించినటువంటి అభ్యర్థన ఏదైనా ఉంటుందా? అది మన తత్వం, దాన్ని అర్థం చేసుకోగ.
హాయ్, ఈ వీడియో గాన మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. టింగ్ టింగ్.